నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని భారతీయుల కోసం ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నట్లు కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీ ప్రకటించింది. కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఏవైనా సమస్యలు ఉంటే ఆ యొక్క సమస్యలపైన ఫిర్యాదు చేయవచ్చని చెప్పేసి ఎంబసీ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఇండియన్ ఎంబసీలో పెండింగ్లో ఉన్న ఏవైనా కౌన్సులర్ సమస్యలు మరియు ఫిర్యాదుల కోసం రాయబారి మరియు కౌన్సులర్ అధికారులు ఎవరైతే ఉన్నారో భారతీయ పౌరులను కలుస్తారని చెప్పేసి, పాల్గొనేవారు సంబంధిత పత్రాలను తీసుకురావాలని చెప్పేసి ఎంబసీ అధికారులు సూచించారు. గురువారం జనవరి 29 మధ్యాహ్నం 3:30 కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీలో మనం చూసుకుంటే Diplomatic Enclave, Arabian Gulf Street, post box number 1450, Safat, కువైట్లో మనం చూసుకుంటే కానీ ఇండియన్ ఎంబసీలో 29 జనవరి గురువారం మధ్యాహ్నం 3:30 గంటలకు ఈ యొక్క ఓపెన్ హౌస్ కార్యక్రమం ప్రారంభమవుతూ ఉంది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో ఎంబసీ అధికారి, రాయబారి, భారత రాయబారి కార్యాలయ అధికారి మనం చూసుకుంటే పరమిత త్రిపాఠి గారు పాల్గొని భారతీయుల యొక్క సమస్యలనైతే ఫిర్యాదులనైతే ఆమె స్వీకరిస్తారు. అలాగే మీరు ఈ యొక్క ఓపెన్ హౌస్ కార్యక్రమంలో పాల్గొనాలంటే ఎటువంటి ముందస్తు అపాయింట్మెంట్ అవసరం లేదు. 3:30 గంటలకు ఓపెన్ హౌస్ కార్యక్రమం ప్రారంభమైతే గంట ముందు 3 గంటలకు మీరు ఇండియన్ ఎంబసీకి చేరుకొని మీకు కువైట్లో ఉన్న సమస్యల గురించి ఎంబసీ అధికారులకు ఫిర్యాదు చేస్తే మేము సకాలంలో ఆ యొక్క ఫిర్యాదులను పరిష్కరిస్తామని చెప్పేసి ఎంబసీ అధికారులు హామీ ఇస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.